జీవన రాగం. భూమి మీద గల ప్రాణులన్నింటిలో మానవుడికే సృష్టికర్త ప్రీతిపాత్రుడు అనమాట. అంటే భూమి మీద ఉన్న జీవరాశులన్నింటిలోని మానవుడే సృష్టికర్తకు ప్రీతిపాత్రుడు అనమాట. ఎందుకంటే అందరికన్నా ప్రత్యేకంగా మానవుడు సృష్టించాడు. కానీ మానవుడు తన ఆధిపత్యాన్ని మిగతా జీవులపై చూపిస్తున్నాడు అనమాట. భూమి మీద ప్రాణులన్నింటిలోనూ మానవుడు సృష్టికర్తకు ప్రీతిపాత్రుడని మనం ఒకసారి అనుకోవచ్చు. మిగతా జీవులకు కేవలం ఆహారాన్ని సంపాదించుకోగల అవయవ సంపదను ఇచ్చిన పరమాత్మ, మిగతా జీవులకు కేవలం ఆహారాన్ని సంపాదించుకోగల అవయవ సంపదనే ఇచ్చిన పరమాత్మ మనిషికి ఎన్నో ఇతర సౌకర్యాలు సమకూర్చగల మేధోశక్తిని వరంగా ప్రసాదించాడు. అంటే మనిషి ఎన్నో ఇతర సౌకర్యాలను సమకూర్చుకోగల మేధా సంపత్తిని మనిషికి ప్రసాదించాడు సృష్టికర్త. నదులు, అడవులు, పర్వతాలు, వివిధ రకాల వృక్షాలు, లతలు మొదలైనవి సృష్టించి మనిషికి ఎంతో మేలు చేశాడు సృష్టికర్త. మానవుడికి అసాధారణమైన పనులను అవలేలుగా చేయగల జంతుజాలాన్ని సృష్టించాడు. మానవుడికి అసాధారణమైన పనులను అవలేలుగా చేయగల జంతుజాలాన్ని సృష్టించాడు. ఆహారానికి లోటు లేకుండా చూశాడు. ప్రకృతి ప్రసాదించిన వనరులతో ధరించడానికి వస్త్రాలు తయారు చేసుకున్న మానవుడు సౌకర్యవంతమైన నివాసానికి గృహాలు కూడా నిర్మించుకున్నాడు. భూమిపై లభించే సమస్త వనరులతో పాటు భూమిలోపు నిక్షిప్తమైన ఖనిజ సంపదని వెలికితీసి తన అవసరాలకు ఉపయోగించగల శక్తి సామర్థ్యాలను మనిషి వరంగా పొందాడు. అంతటితో ఆగకుండా జీవన విధానాన్ని రూపొందించుకోగల వ్యక్తిత్వ వికాస బోధనలతో మనిషి జ్ఞానోదయం కలిగించాలని సంకల్పించిన భగవంతుడు మానవ రూపంలో భూమిపై అవతరించి స్వయంగా ధర్మాన్ని ప్రబోధించాడు. పరమశివుడే తను నిరంతరం అనన్య భక్తితో చింతన చేస్తూ నిష్కామ భావంతో సేవించే యోగక్షేమాలు తానే వహిస్తానని అభయం ఇచ్చాడు కూడా పరమేశ్వరుడు. ఈర్ష, భయం లేనివాడు, సర్వ ప్రాణుల పట్ల అవాజ్యమైన ప్రేమ, కరుణ, క్షమ వంటి ఉత్తమ గుణాలతో మనోబుద్ధులను అర్పణ చేసిన భక్తుడు తనకు ఇష్టుడని భగవంతుడు ఉపదేశించాడు కూడా. వ్యాస భగవానుడు అష్టాదశ పురాణం రచించి ఈ ప్రపంచం సత్యం మీదనే ఆధారపడి నిలబడిందని వివరించాడు. మనిషి పాటించాల్సిన ఆచార విధులను తెలియజేశాడు. అధర్మము, అహంకారము, అసత్యాలనే మూడు ఆకారాలు మనిషి పతనానికి కారణమవుతాయని బోధించాడు. శ్రీ శంకర భగవత్పాదులు కనకధార స్తోత్రం వంటి నిత్య పారాయణ స్తోత్రాలు మానవాళికి కానుకగా ఇచ్చారు. ప్రతిదినము స్తోత్ర పఠనంతో తనను సృష్టించిన పరమేశ్వరు కృతజ్ఞత తెలుపుకోవాలని అవకాశం కూడా కల్పించారు. మానవుడు రక్షణ కోసం కుటుంబ వ్యవస్థ ఏర్పడింది. తాత, బామ్మ, అమ్మ, నాన్న, తమ్ముడు వంటి బంధాలు మానవుడికి మానసిక బలాన్ని ఇచ్చాయి.
2-3 తరాలు కలిసిమెలిసి ఒకే కుటుంబం ఆనందంగా జీవించగలడం మనిషికి లభించిన అపూర్వ వరం. ఇన్ని రకాలుగా నిర్విచారంగా ధర్మబద్ధంగా జీవించడానికి అవకాశాలు కల్పించిన సృష్టికర్త ఆశించిన రీతిలో సుగుణ శోభితుడే మనుగడ సాధించలేక మనిషి అనేక విధాలుగా బాధలు అనుభవిస్తున్నాడు. అసంతృప్తి అనే మనోవ్యాధితో ఉద్వేగభరితవుతున్నాడు అనమాట. సంతృప్తి లేని జీవితం నరకప్రాయమని గ్రహించలేకపోతున్నాడు. ఆకాశానికి నిచ్చెన వేయాలనుకునే దురాశపరులు నిత్య దుఃఖితులే. కోరికలకు కళ్ళెం వేయగలిగిన వాడే ఆనందంగా జీవితాన్ని గడుపుకెళ్తాడు. నిజానికి సత్యవ్రతమే అత్యంత సులభమైనది. అబద్ధమాడడానికి ఎంతో ఆలోచించాలి, నిజం చెప్పడానికి క్షణం పట్టదు. నీతిని నమ్ముకున్న నిజాయితీ పరుడు ధైర్యంగా తలెత్తుకుని తిరగలుగుతాడు. అందరినీ దూషించేవాడికి ఎందరో శత్రువులు. ఇతరుల్లో మంచిని గ్రహించేవాడిని అందరూ శ్రేయోభిలాషులే. అధర్మ పథంలో ముళ్ళ పొదలు ఉంటాయి. ధర్మాన్ని కాపాడేవాడిని పూలబాట స్వాగతిస్తుంది. ఇహలోకమే స్వర్గసీమగా మారుతుంది. భగవంతుడు ఆశించిన రీతిలో జీవించేవాడు సుఖదుఖాలను సమానంగా స్వీకరిస్తాడు. ఊపిరి ఉన్నంతకాలం ఉనికిని ఊపిరిని ఆపుతాడు. ఆయువు ఉన్నంతకాలము ఆపద్బాంధవుడవుతాడు. ఆ పైన చిరకాలం గౌరవమానాలు పొందుతాడు. అదే జీవిత రాగం. జీవిత రాగం గురించి తెలుసుకోవాలంటే ఇది కొంతవరకు ఉపయోగపడుతుంది. IDF కూడా ఇదే విషయాన్ని అందరికీ చెప్పాలని ఈ వీడియో తయారు చేసాం అన్నమాట. అంటే జీవితంలో మనం దేవుడు మనం ప్రత్యేకంగా సృష్టించాడు. అందుకని అన్ని జీవుల్ని కాపాడుకోవడం మన ధర్మం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.